హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ అయితే 4 o'clockకే లెగిసిపోయానండి. 4 o'clock morning లెగడమే లెగడమే. ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా. వైకుంఠ ఏకాదశికి మేము ఎలా చేసుకున్నాము అన్నది ఇప్పుడు మీ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. ఈ ఏకాదశికి రకరకాల పేర్లు ఉన్నాయి కదండి. కొందరు ముక్కోటి ఏకాదశి అంటారు, కొందరు వైకుంఠ ఏకాదశి అంటారు, కొందరు ఉత్తరాయణ పుణ్యకాలం అంటూ ఉంటారు. మన దక్షిణాయన పుణ్యకాలంలో అయితే దేవతలందరికీ కూడాను రాత్రి పగలు అని రెండు రకాలుగా విభజిస్తారు కదా. ఇప్పుడైతే వాళ్ళకి పగలు అని అర్థం అండి. అంటే శ్రీమన్నారాయణ మూర్తికి ఇది పొద్దున్న అని అర్థం, అంటే పగలు. ఆ శయనించే ఏకాదశి ఇంతకుముందు మనం షేర్ చేసుకున్నాం కదా మన లాగ్స్లో. ఇప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. అది దక్షిణాయన పుణ్యకాలం అంటారు. శయనించే ఏకాదశి, శయన ఏకాదశికి దక్షిణాయన పుణ్యకాలం అయితే స్టార్ట్ అవుతుంది. మనకెలాగ ఒక రోజు అంటే ఒక రోజు ఎలా గడుస్తుందో దేవతలందరికీ కూడాను, ముక్కోటి దేవతలందరికీ కూడాను రాత్రి పగలు అనగానే ఈ 4 నెలలు ఈ 6 నెలలు కూడా వర్ణిస్తూ ఉంటారు. అంటే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలం, మళ్ళీ ఈ 6 నెలలు పోయాక మనకి దేవతలందరూ శయనించే ఏకాదశి కూడా మన శయన ఏకాదశి కూడా మనం ఇంతకుముందు జరుపుకున్నాం కదా. ఇప్పుడైతే పూజ ఇది అలంకరణ అది లోపలది ఇలా చేసుకున్నాను, బయట అయితే ఇలా అలంకరణ చేసుకుని ఇంకా ఈ ఏకాదశి పూజ, ఈ ముక్కోటి ఏకాదశి పూజ మేము ఎలా చేసుకున్నాం అన్నది ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ఇలా గులాబీ పూలతోనూ చామంతులతోనూ అలంకరించుకున్నానండి ఇక్కడ పెరుమాళ్ళని. మనకి మార్గళ నెల కూడా కదా, ఇది ధనుర్మాసం, తిరుపావై అది సేవించుకుంటూ ఉంటాము. మనకి ఇది ఆరో పాసురం రోజు ఏడో పాసురం రోజు కూడా సగం సగం పడ్డది. నిన్న సాయంత్రం నుంచి ఏకాదశి స్టార్ట్ అయిపోతుంది కదా, అది చెప్తున్నాను. ఆరో పాసురం ఏడో పాసురం రోజు మనకు పడి ద్వాదశి గడియల్లో మనం మళ్ళీ స్వీకరిస్తూ ఉంటాం కదా ఏదైనా సరే. ఇందులో ఏదైనా మనకు ముక్తి పొందడానికైనా సరే, మోక్షం కలగడానికైనా సరే ఈ ముక్కోటి ఏకాదశి చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇవాళ ఆండాళ్ తల్లికి ఎప్పుడులాగే కట్టు పొంగలైతే ప్రసాదం ఆరగింపుకి ఇలా సిద్ధం చేసేసుకున్నానండి. ఇంకా ముక్కోటి ఏకాదశి అనగానే మనకి వేరేగా కూడా మనం అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, కొంచెం విశేషంగా పూజ అది చేసుకుని అలంకరణ అది చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే దానికోసం ఇలా పూజకు స్టార్ట్ చేసుకుందామని ఇంకా రెడీ అయిపోయి ఇలా వచ్చేసానండి. ఇంకా పూజకు ఒక్కొక్కటి అమర్చుకుంటున్నాను. ఇంకా పూజకైతే ముందు అయితే ముగ్గు అది వేసుకుందామని చెప్పి ఇంతకు ముందే షేర్ చేశాను కదా, ముగ్గు పిండితో వేసుకోవడం మేము. అలాగే తులసి మొక్క అది పెట్టుకుందాం అనుకుంటున్నాను. శ్రీమన్నారాయణ మూర్తికి తులసిని మించిన ఇష్టము ఉండదు, వేరే రకము ఉండదని మనకి కృష్ణ తులాభారం అయితే మనకి నిరూపిస్తారు కదా. అలాగే ఇవాళ తులసి అయితే ఇలా పెట్టుకున్నానండి. తులసి కొయ్యకూడదు కదా, ఈ రోజు కొయ్యకూడదు, మళ్ళీ ముందు రోజు కూడా కొయ్యకూడదు. ఈ లక్షవారం శుక్రవారాలు పడ్డాయి, తర్వాత శనివారం రోజు మనం ఏకాదశి రోజు కూడా కొయ్యకూడదు. అందుకని అయితే 3 రోజులు తులసి అయితే మనం కొయ్యం. ఇంట్లో ఉన్న తులసి మొక్కనే ఎలా నేను సర్దుకుని ఎలా పూజ చేసుకున్నాను అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఆ శ్రీమన్నారాయణ మూర్తి పాలకడలిలో శయనిస్తూ ఉండగా మనకి ఎలా అయితే మనం చిన్న దీనిగా మనం వర్ణించుకుంటామో, మనం ఊహించుకుంటామో అలా ఇక్కడ సర్దుకుని ఇలా తులసి మొక్కనైతే ఇలా అలంకరించుకున్నానండి. ఇలా పెరుమాళ్ళని అయితే సర్దుకున్నాను. ముందైతే మనకి గణపతి ఆరాధన లేనిదే మనం ఏది చేసుకోం కదా, అందుకనైతే గణపతిని చిన్న విగ్రహం అయితే ఇలా పెట్టుకొని ఇలా శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీనారాయణని ఇలా వరుసగా ఇలా సర్దుకొని ఇలా పెట్టుకున్నాను. ఇలా అలంకరించుకున్నాను మందారంతోనూ చామంతులతోనూ. మనకి వైకుంఠ ఏకాదశి అనగానే మనకి మురాసుడు అన్న రాక్షసుడిని వధించిన రోజు అనుకుంటాము. అందుకే ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి శాపములన బియ్యంలో ఉంటారు అంటారు కదా. బియ్యం మనం తినకూడదు, బియ్యంతో చేసిన పదార్థాలు అయితే ఆ రోజు స్వీకరించకూడదు అంటూ ఉంటారు. మనం ఎంత పెరుమాళ్ళకి దగ్గరగా ఆ రోజు మనం స్మరించుకుంటూ, మనం ఎంత పెరుమాళ్ళకి అన్ని విధాలుగా దగ్గరగా ఉంటూ మన నిత్య నామస్మరణ మన మనసులోనే జరిగేటట్టు ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజు కానీ మామూలుగా అయినా నిత్యం ఏకాదశులు కానీ అలా చేసుకోవడానికి మనం ప్రయత్నిస్తే మనకి ఎటువంటి బాధలు ఉండవు అంటారండి. ఇప్పుడైతే స్వామివారి కంటే మనకి పెరుమాళ్ళకి ఇష్టమైన తులసిని ఇలా శ్రీమన్నారాయణమూర్తిని కలిపి ఇద్దరిని పూజిస్తే మంచిది అంటూ ఉంటారు కదా. అలాగే ఇవాళ ఉత్తర ద్వార దర్శనం కూడా మనం చేసుకుంటూ ఉంటాము. ముక్కోటి దేవతలు అందరూ కూడాను వైకుంఠానికి వెళ్ళి మన శ్రీమన్నారాయణమూర్తిని లక్ష్మీదేవిని ఉత్తర ద్వారం గుండానే దర్శించుకుంటారు అంటారు. ముక్కోటి దేవతలకి ఇది ఏకాదశి, ఇది మంచిది అంటూ ఉంటారు, ఇది విశేషం అంటూ ఉంటారు. స్వయాన శ్రీమన్నారాయణమూర్తే గరుడాళ్వారు అంటే మనకి గరుడ వాహనంలో మన భూలోకానికి వచ్చే రోజు అని కూడా అంటారండి. ఈరోజు ఇంకో విశేషం కూడా ఉందండి. దీన్ని గీతా ఏకాదశి కూడా అంటారు. ఎందుకంటే స్వయాన శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించిన రోజు కూడా అంటారండి. ఈ ఏకాదశికి రకరకాల పేర్లు, అన్ని ఏకాదశుల్లోకి ఇది విశిష్టం అంటారు. మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు, అధిక మాసం వస్తే 26 ఏకాదశులు వస్తూ ఉంటాయి కదా. ఏ ఏకాదశి పాటించినా పాటించకపోయినా సరే ఈ ఒక్క ఏకాదశి పాటిస్తే ఈ 24 ఏకాదశులు మనం పాటించినంత పుణ్యం మనకి మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని అంటూ ఉంటారండి. ఇది ముక్కోటి ఏకాదశులు అంటే 3 కోట్ల దేవతలు ముక్త కంఠంతో ఆ పెరుమాళ్ళని సేవించే రోజు అంటారు. ఆ శ్రీమన్నారాయణమూర్తిని మనం చేరుకోవడానికైనా సరే వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి అంటారండి. ఈ ఏకాదశికి వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటే మనకి మోక్షం తప్పకుండా లభిస్తుంది. ఈరోజు చేసిన పూజలే కానీ వ్రతాలే కానీ మనం ఏదైనా చేసుకుంటే, అంటే కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటూ ఉంటారు కదా, అది విశేషమే. ఎందుకంటే మనం సత్యనారాయణ స్వామి వ్రతాలు కొన్నిట్లో చేసుకుంటే విశేషం అని అనుకుంటూ ఉంటాం కదా. పౌర్ణమి తిథుల్లో కానీ మనకి ఏకాదశి తిథుల్లో కానీ మనం చేసుకుంటే మంచిది అంటూ ఉంటాం. అన్ని ఏకాదశుల్లోకి ఇది విశేషం, విశిష్టత కాబట్టి ఇందులో చేసుకున్న సత్యనారాయణ స్వామి వ్రతమైనా సరే, మనం శ్రీమన్నారాయణమూర్తి స్మరించుకోవడమైనా సరే, ఆ లక్ష్మీ నారాయణులు ఇద్దరినీ కలిపి స్మరించుకోవడం వలన ఇద్దరి యొక్క అనుగ్రహం మనం పొందుతామని ఒక మనకి నమ్మకం, మనకి ఇది అంటే ఇది పూర్వం నుంచి కూడా ఎప్పటి నుంచో వస్తున్నది. చాలా దీనిగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా వీలున్న వాళ్ళైతే శ్రీరంగం వెళ్ళి దర్శించుకుంటూ ఉంటారు. కొన్ని కోవిళ్ళలో ఉత్తర ద్వార దర్శనాలు కూడా మనకి ప్రవేశపెడుతూ ఉంటారు కదా. తిరుమలలో అయినా సరే, మన ఇంటి పక్కన ఉన్న కోవిళ్లలోనైనా సరే, ఇలా ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవడం వలన మనకున్న జన్మజన్మల పాపాలైనా సరే తొలగిపోయి మనకి మోక్షం లభిస్తుంది. అన్నిటిలోనూ మోక్షం లభిస్తుంది. ఎందుకంటే మనం చేసిన పాపపుణ్యాలు అన్నీ కూడాను మనకి మళ్ళీ జన్మకు కారణం అవుతూ ఉంటాయి. అలా కాకుండా మనం చేసినవి ఏది కూడా మనకి ఇంకా రుణ బాధలు ఏమీ లేకుండా ఆ మోక్షాన్ని మనం ప్రసాదించమని అడిగే రోజు ఇదేనండి. ఈ రోజు చేసిన పూజలు, ఈ రోజు చేసిన వ్రతాలు కూడా మనకి రెట్టింపు అవుతాయని అంటూ ఉంటారు. మనం అంటే స్వయాన శ్రీమన్నారాయణమూర్తే గరుడాళ్వార్ అంటే గరుడాళ్వార్తో కలిసి అంటే గరుడ వాహనంలో వచ్చి భూలోకానికి వేంచేసే రోజు అంటూ ఉంటారు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆ భగవన్ నామస్మరణతో నిండి ఉండాలని అందరూ అనుకుంటూ ఉంటాం కదా. అందుకే ఇది విశేషంగా అందరిళ్లలోనూ ఎప్పటి నుంచో చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంక నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నానండి. ముందైతే గణపతి ఆరాధనతో మొదలు పెట్టుకొని, అంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, ఏ విఘ్నాలు లేకుండా చూడమని ఆ గణపతికి అయితే ముందు ప్రార్థించుకొని తర్వాత వజ్రకవచం అయితే చదువుకున్నానండి. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపచ్చే వెంకటేశాఖ్యాం తదేవ కవచం మమ సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః ఆకాశరాట్ సుతానాథ ఆత్మానమే సదావతు దేవదేవోత్తమః పాయద్దేహమే వెంకటేశ్వరః సర్వత్ర సర్వకార్యేషు మంగాం భజానిరీశ్వరః పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయశ్చతి యా ఏతద్ వజ్రకవచం అవేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుః తరతి నిర్భయః. వజ్రకవచం చదువుకుంటే చాలా మంచిదండి. అందులోనూ విశేషంగా ఇలా రోజు చదువుకోవచ్చు, రోజుకు 2 సార్లైనా 3 సార్లైనా చదువుకోవచ్చు. ఇలా విశేష పర్వదినాలప్పుడైనా చదువుకోవచ్చండి. మన మీద ఎటువంటి బాధలు ఉన్నా మనకి తొలగిపోతాయి. ఆ వెంకటేశ్వర స్వామి మనకు కరుణిస్తారు అని ఒక నమ్మకం. ఏకాదశి తిథుల్లోనూ ఇలా విశేషమైన పూజల్లోనూ రోజు చదువుకుంటే మనకి చాలా మంచి జరుగుతుందని ఒక నమ్మకం అండి. కేశవ నామాలతోనూ ఇలా వజ్ర కవచంతోనూ ఇలా వినాయకుడిని స్మరించుకుని, అంటే ముందుగా అయితే వినాయకుడిని స్మరించుకుని ఇలా లక్ష్మీనారాయణులకి ఇలా పసుపుతోనూ కుంకుమతోనూ పువ్వులతోనూ అలా పూజ చేసుకుంటున్నానండి. ఏకాదశి అనేసరికి కటిక ఉపవాసాలు కూడా ఉంటూ ఉంటారు కదా. అలా కటిక ఉపవాసాలు కూడా పనికిరాదండి మరీ కూడాను. ఈ కాలంలో మన కాలంలో కొంతమంది ఉండలేని వాళ్ళు కూడా ఉంటారు కదా కటిక ఉపవాసాలు. అలాంటప్పుడు పళ్ళు కానీ మనకి పలారం కానీ, అంటే పాలు పళ్ళు చిన్న పలారం ఏదైనా లైట్గా స్వీకరిస్తూ భగవంతుడికి ఎంత దగ్గరగా ఉండగలిగితే, ఈ పూజల ద్వారా ఈ నామస్మరణ ద్వారా ఎంత దగ్గరగా ఉండగలిగితే అంత మంచిదండి. అది నా అభిప్రాయం. ఎందుకంటే కొంతమంది ఉండలేనోళ్ళు ఉంటారు.
ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి మించిన దైవం ఉండరు అంటారండి. ఎందుకంటే కలిపురుషుడు వెంకటేశ్వర స్వామి మాటే వింటారు అంటారు. అందుకని వెంకటేశ్వర స్వామి నామాలతోనూ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచంతోనూ చదువుకుంటే చాలా మంచిదండి. మన కలియుగానికి ప్రత్యక్ష దైవం అనుకుంటూ ఉంటాం కదా. మనం తిరుమల వెళ్ళినా కూడా మనకు అదే కనిపిస్తుంది. ఆనంద నిలయం వెళ్ళగానే కూడా మనకు అదే అనిపిస్తూ ఉంటుంది కదా. ఈరోజు అక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనం కూడా ప్రవేశపెడుతూ ఉంటారు. అన్ని చోట్ల కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు, విశేషంగా చేసుకుంటూ ఉంటారు. కానీ చేసుకోలేని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా పూజ చేసుకోవచ్చు అన్నది నేను చేసుకున్నది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో మనకు వైకుంఠంలో స్థానం ఉండాలన్నా సరే, మనకి మోక్షం కలగాలన్నా సరే, ఈరోజు చాలా విశేషంగా పూజ చేసుకోవడమైనా సరే, నిత్య నామస్మరణ మన మనసులో చేసుకున్నా సరే, ఎన్నైనా సరే ఆ భగవంతుడికి ఎంత దగ్గరగా ఉండడానికి ప్రయత్నిస్తే అంత మంచిదండి. మనకి ఉపవాసాలు ఉండలేకపోతే భగవన్ నామస్మరణతో ఉపవాసంతో సమానంగా చేసుకోవచ్చండి. అంటే ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం వస్తుందో భగవన్ నామస్మరణ నిత్యం మన మనసులో చేసుకోవడం మూలాన కూడా అంత రెట్టింపే పుణ్యం వస్తూ ఉంటుందని అంటూ ఉంటారండి. అందుకే ఈరోజు భగవన్ నామస్మరణ చేయడానికైనా సరే, ఉపవాసం ఉండడానికైనా సరే, ఇలా పూజల రూపంలో భగవంతుడు కైంకర్యం చేసుకున్నా సరే ఈరోజు చాలా మంచిది అంటూ ఉంటారు. ఆ శ్రీమన్నారాయణ మూర్తికిను ఆ పెరుమాళ్ళకి ఇలా నేను పూజ చేసుకుని అది మీ అందరికి కూడా ఆయన యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, ఆ శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీనారాయణమూర్తి అనుగ్రహం కలగాలని చెప్పి ఈ పూజ షేర్ చేస్తున్నానండి. వైకుంఠ ఏకాదశి అనగానే మనకి రకరకాల పురాణాలు అన్నిట్లోనూ మనకి బోధిస్తూ ఉంటారు కదా, ఎంత భగవంతుడికి దగ్గరగా ఉండాలి అన్నది. ఇలా విష్ణు నామస్మరణతో నిత్యం మనం చేసుకుంటూ ఉంటే ఈ పూజలు కానీ ఈ వ్రతాలే కానీ ఈరోజు చేసుకున్నది మనకి ఇంతకుముందే అనుకున్నట్టు అది రెట్టింపు అవుతుందని అనుకుంటూ ఉంటారండి. వైకుంఠంలో ప్రతి ఒక్కరూ కూడాను ముక్కోటి దేవతలు అందరూ కూడాను ఈరోజు ఉత్తర ద్వారం గుండా లక్ష్మీనారాయణుని అయితే దర్శించుకోవడం జరుగుతుంది అంటారండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడాను ఉత్తర ద్వారంతోనే మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. కోవిల్లో అయినా సరే ఎక్కడైనా సరే ఇంట్లో ఇలా పూజ చేసుకుని మనం కోవిళ్ళకి ఏ కోవిల్లో ఉత్తర ద్వారం దర్శనం ఉందో ఆ కోవిల్కి వెళ్ళి మనం దర్శించుకోవడం మూలాన మనకున్న అన్ని బాధలు తొలగిపోయి మన మోక్షాన్ని, మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సంపదను కలుగుతుంది అని చెప్పి మనకు నమ్మకం అండి. ఇది ఈరోజు బియ్యంతో చేసిన వస్తువు కాకుండా ఏ దీంతో అయినా సరే మనం స్వీకరించవచ్చు. ఏ పళ్ళు పలారాలు ఏదైనా స్వీకరించవచ్చు అని అనుకుంటూ ఉంటారండి. పూజ అయితే ఇప్పుడు చేసుకొని ధూపం అయితే ఇచ్చుకుంటున్నాను, అగరబత్తుల ధూపం అండి. ఈ కలియుగంలో మనం చేసిన పాపాలని తొలగడానికైనా సరే, మనకి ఉన్న కష్టాల్ని ఇదైనా సరే బాధల్ని తొలగడానికైనా సరే చాలా సులభమైన మార్గాల్లో ఈ ఏకాదశిని కూడా చెప్తూ ఉంటారండి. ఈ ముక్కోటి ఏకాదశికి మనం పూజించడం మూలాన, ఇలా స్మరించుకోవడం మూలాన మనకి ఎన్ని జన్మల పాపాలైనా 3 జన్మల పాపాలు పోతాయి అంటారండి.
అందులోనూ ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశికి చాలా విశేషం ఎక్కువండి. ఎందుకంటే స్వామివారు ఇన్నాళ్ళు మనకి శయన ఏకాదశి జరుపుకున్నాక ఈ 4 నెలలు కూడా శయనిస్తూ ఉంటారు, ఈ 6 నెలలు శయనిస్తూ ఉంటారు అని అనుకున్నాం కదా. అలా ఇప్పుడు జరుపుకునే ఏకాదశికి ఇది ఉత్తరాయణ పుణ్యకాలం ఇంకా స్టార్ట్ అయిపోతే, అంటే మనకి రాత్రి పగలు ఎలాగో మన దేవతలందరికీ పగలు కదా, అందుకని ఇలా విశేషంగా కేశవ నామాలతోనూ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచంతోనూ, ఇంకోటి కూడా ఉందండి, వెంకటేశ్వర స్వామి ద్వాదశ నామ స్తోత్రం కూడా ఉంటూ ఉంటుంది, ద్వాదశ నామాల స్తోత్రం అది కూడా చదువుకోవచ్చు, అది విశేషమే. ఇలా అందరినీ, ఇలా గురువుల్ని, ఇలా పెద్దల్ని, పెరుమాళ్ళని, ముక్కోటి దేవతల్ని ఈరోజు తలుచుకుంటే మనం ఆరోగ్యంతోనూ ఐశ్వర్యంతోనూ సౌభాగ్యంతోనూ ఉంటామని ఒక నమ్మకం అండి ఇదంతా కూడాను. ఇంకా నాకు పూజ అయితే అయిపోయిందండి, ఆరతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఆ శ్రీమన్నారాయణమూర్తిని లక్ష్మీనారాయణని ఇద్దరిని తలుచుకుంటూ అందరికీ ఆ కటాక్షం కలగాలని చెప్పి అనుకుంటూ ఇంకా ఆరతి అయితే ఇచ్చేసుకున్నాను. ఆరగింపు అయితే పెట్టేసుకున్నాను. నేను ఏ పండు అయితే పెట్టుకున్నానో ఆ పండే ఇప్పుడు అలా స్వీకరించేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఉపవాసం అనేసరికి భగవంతుడి దగ్గర ఉన్న పండైనా ఫలమైనా సరే ఆ రోజు మనం స్వీకరించి మనం బలంగా ఉంటేనే కదండి భగవన్ నామస్మరణ చేయగలుగుతాము. అందుకు కటిక ఉపవాసాలు కాకుండా ఇలా అయితే మనకి ఆ భగవన్ నామస్మరణ చేయడానికి మనకి చాలా అనువుగా ఉంటుందని నా చెప్పి ఒక నమ్మకం అండి. నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే నాకు పూజ అయిపోయింది. అక్కడ ఉన్న పండైనా ఫలమైనా ఇలా స్వీకరిస్తూ అక్కడున్న బొట్టు మనం అలంకరణ చేసుకుంటూ ఉంటాం కదా, అదైతే ఇలా చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ కూడాను ఈ సంవత్సరానికి వచ్చే ఈ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనతో పాటు అందరికీ మనం 10 మందికి ఇది మనం చెప్పగలిగితే ప్రతి ఒక్కరు చేసుకోలేని వాళ్ళు కూడా ఈరోజు చేసుకుంటూ ఉంటారని అనుకుంటూ ఉంటాం కదా. నాకైతే ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగిందనే అనుకుంటున్నాను. ఏంటని అనుకుంటున్నారా? అక్కడ పెడుతున్నాను కదండి పుష్పం, అలా పెడుతుంటే ఆ నారాయణమూర్తిది అలా నాకు అలా లక్ష్మీదేవిది అలా పుష్పం అలా పడుతూ ఉందండి. అందుకే ఆ చామంతి పువ్వుని ఇప్పుడు అలంకరించుకుంటున్నాను. అంటే పెడుతుంటే మనకు తెలిసిపోతుంది కదా, పెడుతూ ఉండి కొంతసేపు అయ్యాక నేను పూజ స్టార్ట్ చేయడమే అది పడిందండి. అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, ఇద్దరి యొక్క అనుగ్రహం నా మీద ఉందని అనుకుని ఇంకా నాకు చాలా సంతోషం అయిపోయిందండి. అది మీకు కూడా షేర్ చేశాను. ఇందులో చాలా కళగా ఉన్నారండి మా పెరుమాళ్ళు అయితే. ఇలా లక్ష్మీనారాయణలకి ఇలా అలంకరించుకుని చెప్తున్నాను కదా, లక్ష్మీదేవి దగ్గర అలా చామంతి పువ్వు పెట్టింది అయితే నేను అలంకరించుకుని మందారం ఇలా తులసి మొక్కని ఇలా పెట్టుకుని, తులసిని మించిన ఆయుధం ఉండదు అంటారు కదా ఆ నారాయణమూర్తిని వశపరుచుకోవడానికి. ఆ నారాయణమూర్తి మన వశం అయిపోతే మనకి ఇంకేం కావాలండి, మన జన్మ ధన్యం అయిపోద్ది కదా. అదే ఈ వ్లాగ్లో షేర్ చేశాను. మీకు కూడా ఆ శ్రీమన్నారాయణమూర్తి కటాక్షం కలగాలని ఈ వైకుంఠ ఏకాదశి వ్లాగ్ అయితే షేర్ చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.